ఢిల్లీలో ఆప్ పార్టీ ఓటమికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఓటమికి ఒకే రకమైన కారణాలు ఉన్నాయి. రాజకీయం అనే ఊబిలోకి వన్స్ ఒకసారి దిగిన తర్వాత కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయిపోవాల్సి వస్తుంది, అది ఎంత నిజాయితీ పరుడైనప్పటికీ. అదేవిధంగా రాజకీయం అనే ఊబిలోకి వచ్చిన తర్వాత అధికారం అది చూసిన తర్వాత ఆటోమేటిక్గా కొన్ని చేంజెస్ వచ్చేస్తాయి. అటువంటి పర్సన్కి ఉదాహరణే కేజ్రీవాల్. యాక్చువల్గా ఆయన రాజకీయాల్లోకి వచ్చిందే అవినీతి నిర్మూలన చేస్తానని చెప్పి. కాకపోతే అదే అవినీతి కేసులో ఆయన ఇరుక్కుండి జైలు పాలు అవటం జరిగింది. రెండు వేల పదిహేనులో ఆయన నినాదం ఏంటి? అవినీతి నిర్మూలన చేస్తాను, ఢిల్లీలో అవినీతి ఎక్కువైపోయింది అని చెప్పి బీజేపీ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద పెద్ద ధ్వజం ఎత్తాడు. ఒక సామాన్యుడు ఈ విధంగా పోరాడుతున్నాడు అనే విషయాన్ని ప్రజల్లోకి బాగా బలంగా తీసుకెళ్ళగలిగాడు. ఢిల్లీలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బాగా దగ్గరయ్యాడు కేజ్రీవాల్. అదే టైంలో రెండు వేల పదిహేనులో భారీ మెజార్టీతో డెబ్బై సీట్లకు గాను అరవై ఏడు సీట్లతో అఖండమైన విజయాన్ని కట్టబెట్టారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. దానికి అనుగుణంగానే ఐదేళ్ల పాటు ఆయన ఇచ్చిన హామీలకి కాస్తో కోస్తో నిజాయితీగా పనిచేశాడు. ఐదేళ్ల పాటు ప్రజల ఆ విశ్వాసాన్ని చూసి రెండు వేల ఇరవైలో కూడా ఆయన గెలిపించడం జరిగింది అరవై రెండు సీట్లతో. కొన్ని సీట్లు తగ్గినా, గతంలో కంటే కొన్ని సీట్లు తగ్గినా అరవై రెండు సీట్లలో మళ్ళీ ఢిల్లీలో ఆయనకి పీఠాన్ని అప్పచెప్పారు. అక్కడి నుంచే ఆయన పతనం మొదలైంది. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మధ్యన ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఢిల్లీలో ఎంతో కొంత మంచి పనులు చేశాడు, పేద ప్రజలను ఆదుకున్నాడు, మధ్యతరగతి వాళ్ళని ఆదుకున్నాడు. అదేవిధంగా రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మధ్యన ఆయన ఒక సామాన్య వ్యక్తిగానే, ముఖ్యమంత్రి అయినప్పటికీ ఒక సామాన్య వ్యక్తిగానే జీవించాడు. ఒక చిన్న ఇంట్లో నివాసం ఉండటం ఇవన్నీ ప్రజలందరూ గమనించారు. రెండో పట్టు కూడా ట్వంటీ ట్వంటీలో కూడా మంచి విజయాన్ని కట్టబెట్టారు. టీ ట్వంటీలో అధికారం వచ్చిన తర్వాత పూర్తిగా చేంజ్ అవటం మొదలుపెట్టారు. ఆయన ఏదైతే నినాదం తీసుకుని రాజకీయాల్లోకి అడుగుపెట్టాడో అవినీతిని పూర్తిగా నిర్మూలిస్తాను అని చెప్పి అదే అవినీతి రుచిలో మునిగిపోయాడు పూర్తిగా. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పూర్తిగా మునిగిపోయి జైలుకి వెళ్ళే పరిస్థితి దాకా తెచ్చేసుకున్నాడు. అక్కడే పూర్తిగా పతనం అయిపోయింది ఆయన నినాదం. ప్రజల్లో విశ్వాసం పోయింది. అతనికి అండగా ఉన్నటువంటి పేద మధ్య తరగతి వాళ్ళు పూర్తిగా వ్యతిరేకం అయిపోయారు. అదేవిధంగా రెండు వేల ఇరవైలో ఆయన ఇచ్చినటువంటి హామీలను కూడా పూర్తిగా పెడదారిన పెట్టేశాడు. ముఖ్యంగా యమునా నది నీళ్లు ఢిల్లీ ప్రజలకు అందిస్తానని చెప్పి ఆయన పెద్ద హామీ ఇచ్చాడు. ఆ హామీని పూర్తిగా విఫలమైపోయాడు ఆ విషయంలో. అదేవిధంగా ఢిల్లీ పొల్యూషన్ సంగతి మీకు తెలిసిందే. ఆ పొల్యూషన్ విషయంలో కూడా ఆ పదేళ్ళలో ఆయన చేసింది ఏమీ లేదు పెద్దగా. అభివృద్ధి కూడా, ఢిల్లీ అభివృద్ధి కూడా మెల్లమెల్లిగా కిందకు పడిపోవడం మొదలుపెట్టింది.
ఇక డ్రైనేజీ వ్యవస్థ గురించి మీకు తెలుసు. అక్కడ డ్రైనేజీలోకి వాటర్ వెళ్ళిపోయి కొంతమంది విద్యార్థులు చనిపోవటం కూడా జరిగింది గతంలో. అది పెద్ద సంచలన న్యూస్ కింద కూడా మారింది. ఇటువంటి విషయాలన్నిటిలోని విఫలమవటం మొదలుపెట్టాడు. అతను ఏదైతే హామీలు ఇచ్చాడో ఆ హామీలు నెరవేర్చడంలో విఫలమయ్యాడు. అదేవిధంగా ఆయన ఏదైతే నినాదం తీసుకుని రాజకీయాల్లోకి వచ్చాడో, అవినీతిని నిర్మూలిస్తానని చెప్పిన వ్యక్తి అవినీతి కేసులో ఇరుక్కోవటం, ఢిల్లీ లిక్కర్ స్కామ్ అది చిన్న విషయం కాదు, అది ఆల్రెడీ అమలు చేసేశారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ అనేది రాష్ట్రంలో అమలు చేసిన తర్వాత దాని మీద అనేక వివాదాలు వచ్చిన తర్వాత దాన్ని మధ్యలో క్యాన్సిల్ చేసి మేము వేరే పాలసీని తీసుకొస్తామని చెప్పి బయట పెట్టడం జరిగింది. ప్రజలు నమ్ముతారు ఎవరన్నా? లిక్కర్ని డోర్ డెలివరీ చేయడం ఏంటి, స్విగ్గీ జొమాటోలో పెట్టి? చెత్త పాలసీ అది, చాలా చెత్త పాలసీ, చాలా వరస్ట్ పాలసీ. దాంట్లో ఎంత మేర స్కామ్ జరిగింది అన్న విషయం పక్కన పెడితే కనుక అది బీభత్సమైన డ్యామేజ్ చేసింది కేజ్రీవాల్కి. ప్రజలందరికీ దూరం అయిపోయాడు. ఆ ప్రతిఫలమే ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి, కేజ్రీవాల్ ఓటమికి కారణమైంది. ప్రజలకి దూరం అయిపోయాడు. పేద మధ్య తరగతి వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆయన ఏ విధంగా హక్కును చేర్చుకున్నాయో అంతే విధంగా దూరం పెట్టడం మొదలుపెట్టారు. వైసీపీ కూడా మీరు సరిగ్గా గమనిస్తే కనుక రెండు వేల పంతొమ్మిదిలో అధికారం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు వేరు, అధికారం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వేరు. అధికారం రాకముందు ఎప్పుడూ ప్రజల్లో తిరిగి వాళ్ళ కష్టాలు అన్నీ తెలుసుకుండి నేను పేదల అండను నిలబడతాను అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత పరదాల చాటును దాక్కుండి ప్రజలు ఎవరికి అందుబాటులో లేడు. ప్రజలకి ఏంటి అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులకి ఎమ్మెల్యేలకి అందుబాటులో లేరని చెప్పి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులే చెప్పారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో నేను బటన్ నొక్కేస్తున్నాను, అమలు చేసేస్తున్నాను అనే డంకాపతంగా చెప్పుకుంటూ మొదలుపెట్టారు. కానీ అభివృద్ధి కార్యక్రమాలు ఏవి చేసిన దాఖలా లేదు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నేతలను ఇబ్బంది కలుగజేయటం, వాళ్ళ మీద పదే పదే విమర్శలు చేయటం, వీళ్ళ పనులు మానేసుకుంటూ వాళ్ళ మీద విమర్శలు చేయటమే పనిగా పెట్టుకున్నారు. వాళ్ళు ఏదైనా క్వశ్చన్ చేస్తే దానికి సమాధానం చెప్పరు. ఇవన్నీ ప్రజలు గమనించారు. అంటే ఢిల్లీలో జరిగిందేంటి, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మధ్యన ఎంతో కొంత ఆయన నినాదాన్ని, ఆయన సిద్ధాంతాన్ని కేజ్రీవాల్ ముందుకు తీసుకెళ్ళగలిగారు. అందుకనే ఇంకొక టర్మ్ ప్రజలు నమ్మి రెండు వేల ఇరవైలో అధికారాన్ని కట్టబెట్టారు. దాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. అది గమనించిన ప్రజలు గట్టిగా ముట్టగా కొట్టారు, చాలా గట్టిగా కొట్టారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే కనుక అధికారం వచ్చిన మొదటి ఐదేళ్ళలోనే విధ్వంసకాండ సృష్టించేశారు. ఇంకొక రకంగా రాష్ట్రంలో అభివృద్ధి అనేదే లేదు. బటన్ నొక్కి డబ్బులు వేస్తే ఏం ఉపయోగం? ఈరోజు తినేసింది రేపొద్దున్నే తినటానికి రావాలంటే మళ్ళీ డబ్బులే కావాలి కదా. రోజు బటన్ నొక్కి అప్పులు తెచ్చి డబ్బులు వేస్తానంటే ఎక్కడ ఉపయోగం?
సంక్షేమం అందివ్వాలి, ఎంత మేర అందివ్వాలో అంత మేర. దాంతోపాటుగా ప్రజలకి పని కల్పించాలి. పని కల్పించాలంటే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి. అదేవిధంగా ప్రజలకి అండగా నిలబడతాను, పేదల ముఖ్యమంత్రి అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి పూర్తిగా దూరం అయిపోయారు. ఇద్దరు అక్కడ కేజ్రీవాల్ పేద మధ్య తరగతి పీపుల్కి దూరం అయిపోయాడు. జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలకి, మంత్రులకి, నాయకులకి అందరికీ దూరం అయ్యాడు, కార్యకర్తలకి దూరం అయ్యాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలకి దూరం అయిపోవడం జరిగింది. ఐదేళ్లలో ఆయన పనితీరు నచ్చలేదు కాబట్టి ఐదేళ్ళు చాలు బాబు అని చెప్పి ఆయన పక్కన పెట్టడం జరిగింది. ఢిల్లీలోని ఆంధ్రప్రదేశ్లోని జరిగినటువంటి ఎన్నికల రిజల్ట్ని గమనిస్తే కనుక అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ప్రజల్లో లేకపోవటం వల్లనే, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చకపోవటం వల్లనే, రాష్ట్రం అభివృద్ధి చెందకపోవటం వల్లనే ఆ విధమైన ఫలితాలు రావటం జరిగింది. అందుకనే ఢిల్లీకి ఆంధ్రప్రదేశ్కి జరిగినటువంటి ఎలక్షన్లో దగ్గర పోలుకుందే, ఓటమిలో దగ్గర పోలుకుందే, ఇదే కారణం అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది.